Nizamabad నగరం చలికి గజగజ వణుకుతోంది. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతోంది. దీంతో ప్రజలు గజగజ వణుకుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. అయితే నిజామాబాద్ జిల్లాలో చలిపులి పంజా విసురుతోంది. జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. కనిష్టంగా పదమూడు పాయింట్ రెండు డిగ్రీలకు చేరుకుంది. గత ఐదు రోజుల్లో దాదాపు ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గిపోయిందని చెప్పవచ్చు. వారం రోజులుగా ఉష్ణోగ్రతలు పడిపోయి ఈదురుగాలులు జనజీవనాన్ని స్తంభింపజేస్తున్నాయి. చలి తీవ్రతకు జనం వణికిపోతున్నారు. ఇల్లు విడిచి బయటకు వెళ్లాలంటే జనాలు జంకుతున్నారు. ముఖ్యంగా పెరుగుతున్న చలి తీవ్రతకు చిన్నపిల్లలు, వృద్ధులు అనారోగ్యాల బారిన పడుతున్నారు. పిల్లలకు జలుబు, దగ్గు, జ్వరాలకు గురి కావడంతో ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు.
అంటే అప్పుడే పుట్టిన పిల్లలు, రెండవది వృద్ధులకు, వీళ్ళిద్దరికి మాత్రం ఇది చలికాలం శరాఘాతం లాగా ఉంటుంది. న్యూమోనియాస్ వస్తూ ఉంటాయి, జలుబు, దగ్గు, న్యూమోనియాలు ఇవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి పిల్లల్ని కాపాడుకోవాలి, పెద్దలు తమను తాము కాపాడుకోవాలి అనుకుంటే చల్లటి వాతావరణానికి ఎక్స్పోజ్ కాకుండా ఉండాలి. వీలైనంత మట్టుకు చల్లటి వాతావరణానికి వెళ్లకుండా ఉండాలి. వెళ్లాల్సిన పరిస్థితి ఏమొస్తే కనుక ప్రొటెక్టివ్ కవరింగ్స్ అంటే మళ్ళీ ఉలన్ దుప్పట్లు కానీ, ఉలన్ స్వెటర్స్ కానీ, మంకీ క్యాప్స్ కానీ ఇట్లాంటి తగు జాగ్రత్తలు తీసుకొని బయటికి వెళ్లాల్సి వస్తుంది.